తింటావా? తినిపియాలా?
తినిపి.
ఓయ్.
ఇప్పుడే గ్లూకోజ్ ఎక్కించుకొని వచ్చినాను. నిజంగా నాయన మస్తు కష్టం మీద కష్టం ఉంది. మా వరలక్ష్మి ఎట్లుంది మమ్మీ హాస్పిటల్? ఆ?
మంచిగానే ఉంది కానీ మస్తు స్లో పెట్టారు.
ఆ.
11, 10:30కి పోతే
ఆ.
కరెక్ట్ 1:40 అవుతుంది.
ఇప్పుడు వచ్చినాం మనం ఇంటికి. 3.5 గంటలు గ్లూకోజ్ ఎక్కింది.
మస్తు స్లో పెట్టారు. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. బాత్రూమ్ బి అంత మోషన్స్ వల్లనే వీక్ అవుతాం మనం ఎక్కువ, ఇంకా వేరే ఏ దానికి కాదు. అది ఫ్రెండ్స్.
కానీ నువ్వు మంచిగా ఎనర్జెటిక్గా, లేకపోతే ఇల్లు అంతా డోల్ డోల్ మంది.
డోల్ డోల్.
డోల్ డోల్ కాదు, డోల్ అన్నట్టుంది. సూమ్ సామ్ ఉంది. ఏడు పని అన్నే ఉంది ఇవాళ.
మా వరలక్ష్మి ఏం ఐడియా అబ్బా. మేడము అన్నం పిసికి పెట్టుమంటే మా డైరెక్ట్ మిక్సీలో వేసి ఇట్లా పెట్టింది.
ఏ నా ఐడియా కాదు, మా తమ్ముని ఐడియా, వాడిచ్చిండు ఐడియా.
అంతే అంట.
చేతితో అట్లా కలిపితే తినబుద్ధి కాదు, మంచిగా అనిపించదు, మిక్సీలో వేసేయి మెత్తగా అవుతుంది అని. రేపటి వరకు తక్కువ కావాలి.
నువ్వు కాలు విసుకాలి.
పిసకలే.
రాత్రి
అమ్మా నాయన, అందుకేనేమో నిజం మమ్మీ, నువ్వేమన్నా అనుకో, భార్య ఉంటే ఎంత సహాయం చేస్తుందని అనుకోలే నేను.
రాత్రి అంతా నిద్ర లేదు, ఏం లేదు.
నిజం మమ్మీ.
చెట్టు ఎక్కియాక మమ్మీ నువ్వు.
బా ఇప్పుడు మెడిసిన్ థెరపీ 100 రూపాయలు ఇంకో ఎత్తుకుంది, 100 రూపాయలు 400 అన్నది మెడిసిన్ దగ్గర.
అన్నీ నీకైతే ఛీ.
ఎంతకైనా భార్య ఉండాలబ్బా, భార్య ఉంటేనే ఆ ఎనర్జిక్ లెవెల్ బాగుంటుంది.
నేను చచ్చిపోతా చచ్చిపోతా అన్నావు, చచ్చిపోలేవు మళ్ళీ.
రికవర్ అయిన తర్వాత చచ్చిపోతా.
అమ్మ తీసుకురా పో తిందాం.
అయితే వాటర్ మిలన్ ఉందా? పోయి తిందాం నడు, పండ్లు తీసుకో నడు. అగో చూడు, అగో, అగో. అయ్యో అయ్యో అయ్యో, గుండె ఏం చేస్తుంది ఆడ? గుండె.
ఇదైతే పడుతుంది తల్లి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కొద్దిగా రికవర్ అయినా ఈరోజు అయితే గ్లూకోజ్ ఎక్కించిర్రు, ట్యాబ్లెట్లు మింగి కొద్దిగా రిలీఫ్ అయ్యి అయితలేదు అసలుకి. మా అదేంది సబ్జా గింజల ఏదో వేసింది, అది ఆయన దాగి కొద్దిగా చాలా అంటే చాలా కొద్దిగా రిలీఫ్ అయినా. బయట వచ్చి కూర్చున్నా, గాలి అయితలేదు, లోపల ఇంట్లోనే ఉంటే అయితలేదు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు 16,000 సబ్స్క్రైబర్లు అయ్యారు. అందరికీ thanks, మళ్ళీ ఒకసారి thanks చెప్తున్నా. ఎందుకంటే ఏం చెప్పాలో అర్థమవుతలేదు, డల్ ఉంది పానం అంతా, చాలా సుస్తుంది. ఈరోజు వీడియో బి అంత డల్గానే ఉంటుంది. నిజంగా ఒక్కటైతే నిజము, భార్య మన దగ్గర భార్య ఉంటే ఎంత పని చేస్తుంది అంటే నవ్వుతుంది నిజంగా. అది ఒక్కొక్క టైంలో మనోళ్ళు మన మమ్మీ అయినా డాడీ అయినా కొద్దిగా సపోర్ట్ చేయరేమో కానీ భార్య మాత్రం చాలా సపోర్ట్ చేస్తుంది, అన్నిటికీ కొద్దిగా ముంగటుంటుంటుంది. ఎందుకు దగ్గుతున్నావు?
దగ్గు తన్నుకొస్తుంది నాకు.
అది ఫ్రెండ్స్, నే పొద్దుగాల అయితే లేకుండే గ్లూకోసు 11 గంటలకు ఎక్కిస్తే పెద్ద బాటిలు ఎంత అయింది, 1:30 అయింది. వచ్చి ఇంట్లో వచ్చి ట్యాబ్లెట్లు వేసుకొని పండుకున్న, పెరుగన్నం తిని కథ మొత్తం బాడీకి చెమటలు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
ఎండలు ఎక్కువ ఉన్నాయి అబ్బా, వీలైతే టోపీ వేసుకొని పోండి. మా మామ చెప్తూనే ఉన్నాడు, టోపీ వేసుకో అయ్యా, టోపీ వేసుకొని పని చెయ్యయ్యా. మనం ఏడింటాం చెప్పండి. ఎండలు బాగున్నాయి 1వ తారీఖు నుంచి అన్నాడు. నేను ఏముంటాయిలే ఎండలు అనుకున్నాను. నేను అందులో ఎనామిలు వేడి నాకు ఎండలో వర్క్ చేయడం వల్ల అది డబల్ హీట్ అయ్యి హెల్త్ ఇష్యూ వచ్చింది. సో నేను చెప్పేది ఏంటంటే, ఎండకి ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే టోపీ పెట్టుకోండి, హెల్తీగా ఉండండి, ఓకేనా? మెల్లమెల్లగా అయితే రికవర్ అవుతున్నాను, చూద్దాం రేపటి వరకు ఎట్లుంటుందో పానం అయితే, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో విషయం ఏంటంటే, ఈ మధ్య సబ్స్క్రైబర్లు చాలా చాలా అంటే చాలా. ఒకప్పుడు ఒక 1000 మంది సబ్స్క్రైబర్లు రావాలంటే ఒక వారం పడుతుండే. ఇప్పుడేమో 2 రోజులకి ఒక 1000 మంది సబ్స్క్రైబర్లు వస్తారు. అంతా మీ నుంచే. మీరు ఒకటే చేయండి, ఒక లైక్ చేయండి, మాకు బూస్టింగ్ పెరుగుతుంది. అదొక్కటి తప్పితే ఇంకేం లేదు. నచ్చితే మాత్రం లైక్ చేయండి భయ్యా. నా లైఫ్లో మా వైఫ్ is very great. ఎందుకంటే ఇలాంటి భార్య నాకు దొరకడం నా అదృష్టము. ఏమని అనుకోండి, ఎట్లా నిజం మమ్మీ, నువ్వు దొరకడం నా అదృష్టము.
Thank you.
ఇప్పుడే నేను బయటకు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయింది కూర్చొని. ఇంకా కొద్దిగా సర్ది ఉంది, హెడేక్ అయితే తగ్గింది. Okay friends, bye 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 bye. ఏమనుకోకండి, నా మాటలు జర బోర్ వచ్చినట్టున్నాయి. ఎండకు పోయేది ఉంటే కొద్దిగా టోపీ పెట్టుకోండి, ఇంకేదైనా ఉంటే కొద్దిగా పెరుగు తాగండి, జర హెల్తీగా ఉండండి, ఓకేనా? ఎక్కువ ఎండకు మాత్రం తిరగకండి, ఎండలు అయితే బాగున్నాయి, ఓకేనా? Bye bye bye.